ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
డబ్బులు ఊరికే రావు అనే ఒక్క మాటతో చాలా పాపులారిటీ సంపాదించుకున్నారు lalitha jewellers అధినేత. ప్రస్తుతం ఆయనకి సంబంధించి ఒక న్యూస్ వైరల్ అవుతోంది, రైట్? ఏం జరిగింది?
యాక్చువల్గా బంగారం యాడ్స్ చాలా మనం చూసాం. స్టార్స్తో చేసేవాళ్ళు. ఎన్టీఆర్ గారు మలబార్ గోల్డ్ అని, రామ్ చరణ్ ఒక గోల్డ్, ఓ గోల్డ్, ఈవెన్ మహేష్ బాబు గారి కూతురు సితారా కూడా ఒక గోల్డ్ డైమండ్ జ్యువెలరీ, నాగార్జున గారు విత్ అమితాబ్ బచ్చన్ గారు కలిసి కళ్యాణ్ జ్యువెలర్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ ఉంది.
నాగార్జున గారు ఒకటి.
అండ్ గోల్డ్ కొనండి అనే దాన్ని పక్కన పెడితే మా దగ్గర తాకట్టు పెట్టండి అని వెంకటేష్ మణప్పురంతో వచ్చాడు.
అవును.
అలా మళ్ళీ దాంట్లో కూడా చాలామంది హీరోలు వచ్చారు. గోల్డ్ యాడ్స్కి బోల్డ్ అంతమంది సెలబ్రిటీస్ ఉన్నారు. అమ్మినా కొన్నా ఏం చేసినా సరే, ఈవెన్ వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా ఉండడానికి అని చెప్పేసి స్టార్ హీరో కూతురు మహేష్ బాబు కూడా వచ్చింది ఫస్ట్ టైం. యాక్చువల్గా ఇప్పటి వరకు బంగారు నగల యాడ్లు పెళ్లి బంగారు నగలు పెళ్లి బంగారు నగలు అనే ఇచ్చేవాళ్ళు. ఫస్ట్ టైం అమ్మాయి మెచ్యూర్ అయిన తర్వాత కూడా ఫంక్షన్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ టైం గోల్డ్ పెడతారు కదా, దాన్ని ప్రచారం చేసింది పిఎంజే.
అవును,
ఇప్పటివరకు చేయలే కదా. మనకి కలెక్షన్ అంటే వెడ్డింగ్ కలెక్షన్, వెడ్డింగ్ కలెక్షన్ అంతే, లేదా పండగ కలెక్షన్,
రైట్. అంటే వెడ్డింగ్ కలెక్షన్స్ లోనే డిఫరెంట్ గాజులు చూస్తాము, హారాలు చూస్తాము, ఇయర్ రింగ్స్ చూస్తాము కదా.
లేదంటే మన ఫెస్టివల్ కలెక్షన్స్, ఫె టెంపుల్ జ్యువెలరీ.
అవును, టెంపుల్ జ్యువెలరీ
ఇది అది కాకపోతే ఇంకేముంటుంది, అక్షయ తృతీయ, ధన్తెరస్, అప్పుడు బంగారు కొంటారు కాబట్టి గోల్డ్ కాయిన్లను లేకపోతే ఇంకేవేవో సంథింగ్. సో ఇవే ఉండే టైంలో ఫస్ట్ టైము మెచ్యూ అమ్మాయి మెచ్యూర్ అయినా సరే కూడా ఇలా ఈ విధంగా ఫంక్షన్ చేయొచ్చు అనే ఒక ఇదితో పిఎంజే వచ్చింది. ఇకపోతే అందరి యాడ్స్ డిఫరెంట్గా పక్కన ప్రతిదానికి సెలబ్రిటీస్ ఉన్నారు. ఇప్పుడు ఆ సంస్థ సంవత్సరానికి ఇన్ని కోట్లు అనేవి ఓన్లీ కేవలం ప్రచారం మీద పెట్టింది. ఆ ప్రచారానికి తగ్గట్టు మళ్ళీ ఒక బ్రాండ్ అంబాసిడర్ వాళ్ళని కూడా సంవత్సరానికి ఒకరిని మారుస్తా మారుస్తా బోల్డ్ అన్ని డబ్బులు వాళ్ళ మీద తగిలేస్తూ ఉంటారు. ఇది ఒక ఎత్తు అయితే, ఎవరో ఎందుకు పెట్టుకోవాలి సెలబ్రిటీలని, నా షాపు నా ఇష్టం నేనే ఉంటా అని చెప్పేసి ఆ గుడ్ ఆయన ఫస్ట్ టైం వచ్చాడు. డబ్బులు ఎవరికి ఊరికే రావు, దాంతో ఫేమ్. ఆయన ఆయన ఆహార్యం కానీ ఆ రూపము ఒక డిఫరెంట్గా ఉండేసరికి చాలామందికి నచ్చింది.
అట్రాక్ట్ అయిపోయింది.
ఎక్కడ చూడు ఆయనే ఆ ఒక్క లైన్తో బాగా సక్సెస్ అయ్యాడు సార్. అండ్ బంగారం షాపు అందరికంటే మార్కెట్లో మా దగ్గర తక్కువ అనే ఒక్క దీంతో వెళ్ళాడు. అసలు మీరు రేట్ పోల్చుకోండి, మీకు ఎక్కువ అనిపిస్తే అక్కడే కొనుక్కోండి,
అండ్ ఈ డిజైన్ మీరు ఫోటో తీసుకోండి. జనరల్గా మనం ఎక్కడికైనా అంటే గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఫొటోస్ తీసుకోవడెవరు అంటే వాళ్ళ డిజైన్ బయటికి వెళ్ళనివ్వరు.
నో ఫొటోస్ అంటారు బేసిక్లో.
అంటే మీరు ఇక్కడ ఫోటో తీసుకోండి, ఎన్ని షాప్కి వెళ్ళండి, తరుగు మజూరీలు చెక్ చేసుకోండి, మా దగ్గరకు రండి అంటారు.
సో అది వాళ్ళ కాన్ఫిడెంట్ మరి. సో ఆ రేంజ్లో ఉండేసరికి పెద్ద పెద్ద lalitha jewellery lalitha jewellery బాగా హిట్. ఆ మధ్యకాలంలో పాపం కొన్నిసార్లు దొంగతనం కూడా జరిగింది ఒకటి రెండు స్టోర్స్లో, అది కూడా మనం చూసాము. లలితా జ్యువెలరీలో ఆమె ఎవరో వచ్చి ఇట్లా కొట్టేయడం, అప్పటి నుంచి సిబ్బంది కొంచెం అలర్ట్గా ఉన్నారు. ఇప్పుడు లలితా జ్యువెలరీలో ఎలాంటి దొంగతనాలు జరగట్ల. కానీ ఇప్పుడు బయటకు వచ్చిన విషయం ఏంటంటే lalitha jewellery యజమానే పెద్ద దొంగ, ఈయనే లెక్కలన్నీ తారుమారు చేసి అడ్డగోలుగా ఏదో చేశాడు అని చెప్పేసి ఒక వార్త బయటకు వచ్చింది. ఏంటి అంటే జిఎస్టీ ట్యాక్స్ ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ వెనక్కి తెప్పించుకునే చిన్న ఫార్ములా ఒకటి ఉంటుంది. Fifty six point six C R ఆయన వెనక్కి తెప్పించుకున్నాడు. కానీ వాస్తవంగా వెనక్కి తెప్పించుకోవచ్చు, ఆయనకు రావాల్సిన అమౌంట్ నలభై పాయింట్స్ సమ్ చేంజ్, నలభై రెండు, ఈయనేమో ఇంత తెప్పించుకున్నాడు. దీనికి దానికి వ్యత్యాసం పదిహేను కోట్ల చిల్లర. సో అక్రమంగా పదిహేను కోట్ల చిల్లర ఈయన తప్పుడు లెక్కలు రాసి వెనక్కి తెప్పించుకున్నాడు అని ఒక వార్త బయటకు వచ్చింది. అండ్ ఆ పదిహేను కోట్ల చిల్లరలో కూడా పద్నాలుగు కోట్ల చిల్లర ఆయన ఆల్రెడీ కట్టేశాడు, అంటే వీళ్ళు ఇచ్చేసాడు రిటర్న్, నాకు ఇంత ఎక్కువ వచ్చింది అని. ఇంకా నలభై రెండు లక్షలే రికవర్ అవ్వాలి, అది వీళ్ళు ఇవాళ రేపో తీసుకోవాలి. అది కూడా ఆయన ఇవ్వడానికి రెడీగానే ఉన్నారు. కానీ ఈలోపు ఈ వార్త వైరల్ అయ్యింది, ఈ విషయం వేరే వాళ్ళకి తెలుసు. ఆయన మీద బురద జల్లే ప్రయత్నం ఇది. సింపుల్గా చెప్పాలి అంటే విషయం ఏమైంది, వెనక్కి రావాలి డబ్బులు, నేను నీకు ఇవ్వాలి, అది బంగారం. ఏ ఈ రోజున్న రేటు రేపు ఉండదు, రేపున్న రేటు ఎల్లుండి ఉండదు.
అవును
ఇప్పుడు వెనక్కి ఇప్పుడు నాకు నలభై రెండు వేల కోట్ల చిల్లర రావాలి, నలభై రెండు కోట్ల చిల్లర రావాలి. నాకు వచ్చే రోజు బంగారం ధర ఇంత ఉండేసరికి అంత వచ్చింది, ఎక్కువ వచ్చింది.
అవును.
అండ్ దాన్ని లెక్కలు సరిగ్గా చూసి నెక్స్ట్ డే చూసేసరికి ఇది కాదు ఇలా, అలా కాదు ఇలా అనేసరికి పద్నాలుగు కోట్లు ఆయన మళ్ళీ రిటర్న్ కట్టేశాడు. ఆ రోజు రేటు ప్రకారంగా ఫ్లక్చుయేషన్స్ ప్రకారంగా ఇంకో నలభై రెండు వెనక్కి ఇవ్వాల్సి ఉండే. ఆయన ఆగాడు, ఒక రోజు ఆగితే ఇవేమన్నా మళ్ళీ పెరుగుతాయేమో, వాళ్ళే నాకు ఇవ్వాల్సి వస్తుందేమో చూద్దాం అని. ఈ చూసేలోపు చూపు వాసి దూరంలో
కానీ యాక్చువల్గా మొన్న మొన్న మనం వారం పది రోజుల నుంచి చూస్తుంటే బంగారం రేట్లు తగ్గాయి. మధ్యలో ఒక రోజు పెరిగినా
ఫుల్గా ఒక్కరోజు విన్నా బాగా తగ్గాయి. ఇప్పుడు మళ్ళీ రానున్న పెళ్లి సీజన్ వాళ్ళందరూ ఇప్పుడే కొనేస్తున్నారు విపరీతంగా, ఇంకా ఇంకా తగ్గితే బాగుండు, ఇంకా తగ్గి
అవును, అంటే చాలా చేంజ్ వచ్చేసింది. ఒక నాలుగు నుంచి ఐదు వేల వరకు డిఫరెన్స్ వస్తుందని తెలిసేసరికి కొనేవాళ్ళు కూడా బాగానే కొంటున్నారు,
బాగానే ఉన్నారు. అండ్ అలాగే తాకట్టు పెట్టే వాళ్ళేమో ఇప్పటి ఎందుకులే అని ఆలోచిస్తున్నారు. అలా ఉంది గోల్డ్ మార్కెట్ సిట్యుయేషన్. ఈ టైంలో ఈయన ఇలా చేసేసరికి ఇప్పుడు ఆయన ఆయన ఏం అక్రమం చేయాలా, ఏమీ చేయాల. ఎవరైనా సరే ఒక్కరోజు ఆగితే ఏదన్నా మ్యాజిక్ అవుతుందేమో అని పెట్రోల్ వాళ్ళు ఎదురు చూస్తారు, బంగారం వాళ్ళు ఎదురు చూస్తారు, పౌల్ట్రీ వాళ్ళు కూడా ఎదురు చూస్తారు.
అవును.
అది కామన్, దాంట్లో ఏం లేదు. ఈయన ఈయన ఏదో పెద్ద తప్పు చేశాడు, వేల కోట్ల అక్రమాలు చేశాడు, ఏమన్నా దోచుకున్నాడా? లేదా నీకేమన్నా నకిలీ బంగారం ఇచ్చాడా? నీ జ్యువెలరీ తీసి కాకి బంగారం ఏమన్నా ఇచ్చాడా? లేదు కదా. అంతే. దాన్ని పట్టుకొని వీళ్ళు ఏదో చేశారు అంటే మార్కెట్లో బాగా ఫేమ్ అయ్యాడు కదా, ఇతన్ని డీఫేమ్ చేస్తే మా షాప్కి వస్తారేమో అన్నట్టుగా ప్రతి ఒక్కడికి ఉంటుంది.
కానీ సాధారణంగా బిజినెస్లో ఇవన్నీ కామనే, చేబదుళ్ళు ఉంటాయి కదా.
హండ్రెడ్ పర్సెంట్ రొటేషన్లు ఉంటాయి. ఇప్పుడు ఇంకా చెప్పనా, ఆ కుమారి ఆంటీ ఉంది, ఆవిడ ఫుడ్ ప్రామిస్గా చెప్తున్నా నార్మల్గానే ఉంటుంది, మరి ఓ పెద్ద ఏదో ఉన్నట్టయితే ఉండదు. చాలా సింపుల్గా రోడ్ల పక్కన పది మంది ఎలా వండుతారో అలాగే వండుతుంది, విచిత్రం ఏమి ఉండదు దాంట్లో. కాకపోతే కడుపు నిండడానికి ఓ పూట ట్రై చేయొచ్చు, తప్పలేదు. ఈమె దగ్గర డిమాండ్ పెరిగేసరికి ఇనార్బిట్ మాల్ పైనకి ఎవడు పోవడట్లా. అక్కడికి వెళ్ళి కూర్చొని అదంతా తినేసి వెయ్యి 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 ఇచ్చేది ఎందుకు? అదేదో కుమారి ఆంటీతో చూసినట్టుంటుంది, ఆవిడతో సెల్ఫీ తీసుకున్నట్టు ఉంటుంది, ఇక్కడ తింటున్నామని స్టేటస్ పెట్టినట్టు ఉంటుంది, <laughs> తిన్నట్టు ఉంటుంది అని చెప్పి అందరు ఇక్కడికి రావడం గుంపు. ఆ గుంపు అంతా ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, వాళ్ళంతా కలిసి ఈమె బిజినెస్ని ఏదో చేయాలని చెప్పేసి ఆ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. మాకు పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, మేడ పోవడం ఇబ్బంది అవుతుంది, మాకు అది లేదు ఇది లేదు అని. అక్కడున్న రెస్టారెంట్స్ అందరికి, ప్రతి దగ్గరగా షాప్ ఓనర్స్ అందరికీ ఒక యూనియన్ ఉంటుంది. అలాగే ఈ బంగారం షాప్ వాళ్ళకి కూడా ఒక యూనియన్ ఉంటుంది. మనందరినీ ఛాలెంజ్ చేసి ఒక ఆయన ఎదుగుతున్నాడు. యాక్చువల్గా అందరు న్యూట్రల్గా వెళ్తారు.
ఎస్,
న్యూట్రల్ ఏంటంటే అరే దీని రేట్ ఇంత, అందరు ఒకే మాట మీద ఉండండి. ఆటో వాళ్ళు కూడా అంతే, ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే ఇంత, అందరు ఒకే మాట మీద ఉండండి.
అవును.
ఇట్లా ఉండే టైంలో వీడు ఏం చేశాడు, ఒకడు వచ్చి ఎదురు తిరిగాడు. ఫోటో తీసుకో, మార్కెట్ అంతా తిరుగు, ఎవడన్నా తక్కువకి ఇస్తే ఛాలెంజ్ చేస్తా నేను ఇస్తా అనేసరికి ఎప్పుడో దొరుకుతాడులే ఎప్పుడో దొరుకుతాడులే అని వీళ్ళకి మండింది. టైంకి ఇప్పుడు వీళ్ళందరూ చేస్తారు అవే రొటేషన్లు. అండ్ అప్పుడెప్పుడో కృష్ణ జ్యువెలర్స్ ఆయన దుబాయ్ నుంచి అక్రమంగా తెస్తూ దొరికాడు. వీళ్ళందరూ బంగారం వ్యాపారం చేసే వాళ్ళందరూ ఇవే చేస్తారు. సో ఇంకోటి చెప్తా, చాలా సింపుల్, అందరికి అర్థమయ్యే భాష. ఇప్పుడు బంగారం విలువైంది, అది అమ్మేవాడు కూడా విలువైన షాపే పెట్టుకుంటాడు. కనీసం ఇప్పుడు పంజాగుట్ట దగ్గరికి వెళ్తే పెద్ద పెద్ద దుకాణాలు ఉన్నాయా, పెద్ద షోరూమ్, వాటి రెంటే నెలకి కొన్ని ఐదు లక్షలు పది లక్షలు ఉంటాయి.
అవును
కనీసం పది లక్షలు ఈజీగా ఉంటుంది ఒక రెంట్. నెలకు పది లక్షలు రెంట్ కట్టాలి అంటే బంగారం ధర ప్రపంచం మొత్తం ఒకటే ధర, అంటే ఇప్పుడు హైదరాబాద్లో ధర ఎంత ఉంటే అంతకే అమ్మాలి, అవునా?
అవును.
ఇప్పుడు అదే ధరకు నేను అమ్ముతున్నా, మరి నేను రెంట్ ఎలా కట్టాలి? నేను కొంటా అదే ధర, నేను నీకు అమ్మినా అంతే ధర, ఎందుకంటే ఇవాళ ధర అంత ఉంది, నాకు లాభం ఏంటి?
తరుగు, మజూరి, మేకింగ్ ఛార్జెస్ అన్నీ వేసుకుని.
తరుగు మజూరు నాకేం మిగిలేది మహా అయితే నాకు ఎంప్లాయీస్ జీతాలకే మిగలవు, ఇంకేం చేయాలి? ఎవడైనా ఏం చేసుకుంటారంటే వీళ్ళు రొటేషన్స్ చేసుకొని మార్కెట్లలో అక్కడ ఇక్కడ పెట్టుకొని అటు ఇటు చేసి ఇటు అటు చేసి సంపాదించు. బ్యాంకులు కూడా అంతే, రుణాలు ఇచ్చి తీసుకుంటారు.
అవును.
కొంతమంది వీళ్ళు చట్టం ప్రకారంగా లా ప్రకారంగా వెళ్తే ఏవో లొసుగులు అవి తప్పు అనిపిస్తాయి, కానీ వ్యాపారం చేసే ప్రతి ఒక్కడు అలాగే చేస్తాడు. అంటిల్ అండ్ అన్లెస్ ఇంకొకరిని ముంచి వీడు ఎదిగితే అది తప్పు, ఇంకొకరిని గిల్లి వీడు ఎదిగితే అది తప్పు, ఇంకొకరిని దోచుకుంటే అది తప్పు. వాడి బిజినెస్ వాడు సక్రమంగానే చేసుకుంటే తప్పేం లేదు.
యాక్చువల్ చెప్పాలంటే ఒక రోజు ఆగుతారు.
సో ఒక రోజు రెండు రోజులు లేట్ అయింది అంతే.
ఎందుకు ఇప్పుడు నీకు విషయం తెలుసా, అర్ధరాత్రి నుంచి పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి అని తెలిస్తే ఓ గంట ముందు అయిపోయిందండి పెట్రోల్ అని బ్యారికేడ్లు వేసేస్తారు. రేపటి నుంచి ఎక్కువ అమ్ముకోవచ్చు కదా, ఇప్పుడు కొడితే ఎందుకు?
ఎస్ ఎస్ సో అలా జరిగింది అయితే.
అలా జరిగిన సిట్యువేషనే ఈ lalitha Jewellery తప్ప ఏం లేదు. పాపం ఆయన ఏం ఫ్రాడ్ ఏం చేయలే.